Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మనం పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఇది మంచిగా యూజ్ అవుతుందా లేదా అనేది కూడా చూద్దాము. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి త్రీ ఐటమ్స్ అండి. వాము పువ్వు, పుదీనా పువ్వు, పచ్చకర్పూరం లేదా ముద్ద కర్పూరం. ఇవన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు మనం సపోజ్ టెన్ గ్రామ్స్ తీసుకున్నామైతే three items ten ten grams తీసుకోవాలి. అట్లా మనకి ఎంత కావాలి అనుకునే దాన్ని బట్టి అన్ని గ్రామ్స్ త్రీ ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున తెచ్చుకున్నాను అనమాట. తీసుకొచ్చుకొని కట్ చేసేసి ఒక గ్లాస్ బౌల్ కానీ లేదా ఒక గ్లాస్ సీసా కానీ తీసుకొని దాంట్లో ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మూత గట్టిగా పెట్టుకున్నట్లయితే వాటి పవర్ అనేది తగ్గకుండా మంచిగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. యూజెస్కి వస్తే మంచిగా రిలీఫ్ అయితే ఉంటుందండి. అసలు ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది. ఏ రిలీఫ్ క్రీమ్స్ కానీ ఆయిల్స్ వాడినా కూడా మనకి అప్పటికప్పుడు రిలీఫ్ వస్తుంది. శాశ్వతంగా అయితే ఏది రాదు కదా. సో ఇది కూడా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. బట్ యూజ్ చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. బ్యాక్ పెయిన్స్ లేదా మోకాళ్ళ నొప్పులు అట్లా ఉన్న ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. నేను యూజ్ చేశాను, బెటర్గానే ఉంది. ఇక ఆ త్రీ ఐటమ్స్ని ఒక గ్లాస్ సీసాలో వేసేసుకోవాలన్నమాట. మనకి వాము పువ్వు చిన్నప్పుడు నాకైతే ఐడియా ఉందండి, మా ఊర్లో వాము పువ్వు తెచ్చి అది హీట్ వాటర్లో వేసేసి హీట్ చేసిన తర్వాత అది పిల్లలకి పట్టించేవాళ్ళు. కడుపు నొప్పి అట్లా ఉన్నా కూడా మంచిగా తగ్గిపోయేదన్నమాట. దాన్ని వామ్ వాటర్ అనేవాళ్ళు. వాము పువ్వు తెచ్చి వాటర్లో వేసి మరగబెట్టి ఇచ్చేవాళ్ళు అనమాట అమ్మేవాళ్ళు. మేము అప్పుడు తెచ్చుకొని తాగేవాళ్ళం. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇక ముద్ద కర్పూరం, పుదీనా పువ్వు చాలా వాటిల్లో యూస్ చేస్తున్నారనమాట. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా పెయిన్స్ ఉన్నట్లయితే ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇది సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏం కూడా ఉండదు. బట్ ఏంటంటే ఇది ఫేస్కి అట్లా అప్లై చేసుకోకూడదు అనమాట. ఫేస్కి అట్లా తగిలిందంటే మంట పుడుతుందనమాట. కొంచెంగానే జస్ట్ మనం వేలు ముంచి ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ వన్ ఆర్ టూ డ్రాప్స్ అట్లా వేసేసుకొని మనం మొత్తం అప్లై చేసుకున్నట్లయితే మంచిగా రిలీఫ్ అయితే ఉంటుందండి. ఇవి మూడు అట్లా గ్లాస్లో వేసేసి షేక్ చేసేసుకోవాలి. షేక్ చేసుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది. నేను కొంచెం సేపు షేక్ చేసి పక్కన పెట్టానండి. అట్లా షేక్ చేసి పక్కన పెట్టినా కూడా ఆయిల్ మంచిగా రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం అదంతా కరిగి త్రీ ఐటమ్స్ మంచిగా కరిగిపోతాయండి. కరిగిపోయి మంచి మనకి సూపర్ అంటే సూపర్ ఆయిల్ రెడీ అయిపోతుంది. చూడండి, కొంచెం అట్లా కరిగిన తర్వాత మరొకసారి నేను అట్లా షేక్ చేసుకున్నాను. ఆమనే షేక్ చేసుకుంటా ఏం ఉండలేదన్నమాట, పక్కన పెట్టేశాను అనమాట.
చాలా బాగా యూజ్ అవుతుందండి అసలు. ఇది మనకి అన్ని షాపుల్లో దొరుకుద్ది అనమాట, హోల్సేల్ కొట్లో కానీ ఇంకా ఇవి ఉంటాయి కదండి ఆయుర్వేదిక్ షాపుల్లో, అట్లా మంచిగా దొరుకుతాయి అన్నమాట. తెచ్చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎన్ని క్రీమ్స్ తెచ్చి పూసుకున్నా కూడా అప్పటికప్పుడు పెయిన్ రిలీఫ్ అవుద్ది, మళ్ళీ వస్తానే ఉంటుంది. ఇలా ట్రై చేయండి, ఎందుకంటే ఆ ఫీల్ కూడా వేరే ఉంటుంది, మనం ప్రిపేర్ చేసుకొని పూసుకున్నాం కదా అన్నట్లు. చూడండి మనకి ఎంత మంచిగా ఆయిల్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.